మార్కెట్ కు డాక్యుమెంట్స్ లేవేమో అని కామెడీగా ఫీల్ అయ్యేవాడిని కానీ సీరియస్ గా డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉంచుకుని నన్ను కామెడీ అని చేస్తున్నావే ఎవరైనా సరే లీగల్ గా వెళ్తే నేను సీరియస్ అవుతా ఈ డాక్యుమెంట్స్ నా పేరున రాసి నేను ఇచ్చే డబ్బు తీసుకొని వెళ్లిపో అనవసరంగా ఈ విషయంలో జోక్యం చేసుకో మహంకాళి మార్కెట్ ని ఎన్నో ఏడుగా అక్కడే ఉంటున్న వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తాను దయచేసి ఇక్కడి నుంచి అయితే ఓ పని చేద్దాం ఒక్క నయా పైసా కూడా ఇవ్వను డాక్యుమెంట్స్ మీద సంతకం చేయి ఏంటి బెదిరిస్తున్నావా నువ్వు తలకిందులుగా తపస్సు చేసినా సరే మహంకాళి మార్కెట్ నీకు తక్కదు అయితే ఇంకో పని చేద్దాం మహంకాళి మార్కెట్ నువ్వు ఉండే ఇల్లు అన్ని అన్ని నాకే రాసిచ్చేయి నువ్వీటి పెద్ద మొనగడ్ అనుకుంటున్నావా నా ప్రాణం పోయినా సరే నువ్వు అనుకున్నది మాత్రం జరగదు ఓ నొప్పి ఆ నొప్పి కన్నా వాడు సస్తే నీకు వచ్చే నొప్పి ఇంకా ఎక్కువ అది భరించగలవా నువ్వు కామెడీగా సంతకం చేసావు సరే రేపు సీరియస్ గా కోర్టు కేసు అని ప్రొసీడ్ అయితే శ్రీదేవి గారు నేను లాయర్ విశ్వనాథ్ గారు మాట్లాడుతున్నాను ఆ నాయుడు మా మీ వారిని కొడుకుని చంపేశాడు ఇప్పుడు మీకోసం వస్తున్నాడు వెంటనే పిల్లల్ని తీసుకుని ఊరు

వాళ్ళ అమ్మకి మైల్డ్ హార్ట్ అటాక్ రై బాలుగా దొరికిపోయినావురా నీ గురించి అన్నగా తెలిసిపోయింది దాసన రమ్మంటుండు బయలుదేరు అందరూ బయటపడిరా నీకెవ్వరు లేరా మర్చిపోయినావురా ఈ రోజు అమ్మ తద్దును తద్దినో నాకు తెలుసానా అందుకే పొద్దున్నే గుళ్ళు అమ్మ పేరు మీద పూజ కూడా వచ్చాను చూడన్న కుంకు అమ్మ ఆ కోసం ఈ రోజు మనం తాగద్దనా గట్ల అనుకుతాం ఎందుకన్నా అమ్మకు మందంటే ప్రాణం అమ్మకు ఇంటి కన్నా కళ్ళు కాంపౌండ్ చాలా ఇష్టం ఎప్పుడు గాడే ఉంటుండే నిన్ను కలవనికి ఢిల్లీ నుంచి ఆవిడ కిరణ్ సెట్ వచ్చాడు అన్న నేను బయలుదేరతానన్నా నువ్వు ఆగుతాం మే నమస్తే సార్ మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు మన తమ్ముని లెక్కలే నువ్వు వచ్చిన పని ఏందో చెప్పు ఆహా ఏం లేదు సాబ్ మహంకాళి మార్కెట్ అమ్మకానికి ఉందన్నారు నాయుడమ్మ మీరు ఎంత చెప్తే అంతని తెలిసింది మీరే ఎలాగైనా డీల్ చేసి నాకు ఈ సహాయం చెయ్యాలి సార్లే నాయుడమ్మ దుబాయ్ నుంచి రాగానే నేను మాట్లాడతానులే నువ్వో మంచిది సార్ వెళ్ళొస్తాను మైనే గుర్తుకొచ్చిందా మర్చిపో నా గురించి చెప్తావా నేనేంటో తెలుసు ఇంకోసారి ఏరాలు కనిపించావు అక్కడ aonde అత్తయ్య పర్లేదు నా అక్కడికి వెళ్ళకుండ ఉండలేకపోయాను అర్థం చేసుకోగలనమ్మ కానీ కొన్నలాగాలి తప్పదు ఆ వదినా 81 మన చెర్రీ ఫ్రెండ్ లిల్లీ అంటే శ్వేత లేదు వాళ్ళ అంకులే ఈ హాస్పిటల్ చీఫ్ మూడు 3 సార్లు వచ్చి చూశెల్లారు అహా విఐపి లా చూసుకుంటున్నారు నేను చెప్తుంది ఈ అమ్మాయి గురించే శ్వేత హలో హలోంటీ ఎలా ఉంది పర్వాలేదమ్మా యాక్చువల్లీ సడన్ గా చూశాను ఇక్కడ చూసినట్టుంది అని ఆలోచిస్తుంటే జ్ఞాపక వచ్చాడు చరి వాళ్ళ అమ్మ ఎంక్వైరీ చేస్తే అసలు విషయం తెలిసింది మీరేం కంగారు పడకండి ఆంటీ ఇక్కడ మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటారు చాలా థ్యాంక్స్ అమ్మా నువ్వేం చేస్తున్నావు విజువల్ కమ్యూనికేషన్ చేశాను ఫర్దర్ స్టడీస్ కోసం అమెరికా వెళ్దాం అనుకున్నాను కానీ అయిన వాళ్ళందరినీ వదిలి అంత దూరం వెళ్ళడం ఎందుకని మానేశాను అమ్మా నేను డాక్టర్ కలిసి వస్తాను ఉంటానండి బాయ్ ఎక్స్క్యూజ్ మీ ఎక్స్క్యూజ్ మీ సారీ దేనికి మీ ఫోన్ పగలగొట్టినందుకు ఆ తర్వాత చాలా ఫీల్ అయ్యాను కావాలంటే అమ్మా అడిగింది నాకేం తెలుసు ఆహ్ యాక్చువల్లీ దానికి కూడా తెలియదు అంత ఫీల్ అయ్యాను ఆ రోజు నుంచి ఏది పగలగొట్టడం లేదు ఆఖరికి ఆమ్లెట్ తినడం కూడా మానేసాను ఎందుకని అడగొచ్చుగా ఎందుకు గుడ్డు పగల కొట్టాలి కదండీ థ్యాంక్స్ బాయ్ బాయ్ నీకు విషయం చెప్తే షాక్ అయిపోతావ్ వద్దులే చెప్పుకో నువ్వు సరే నేను చెప్తాను మన శ్వేత ఉంది కదా చేస్తాను తెలిసా ఏంటి మాట పడిపోయింది ఇంకో విషయం తెలిస్తే మనిషి కూడా పడిపోతావు ఇరవై వేల అడ్వాన్స్ కూడా ఇచ్చిందమ్మా ఏంటి ప్రేమించమనా అదే మరి అటగానే ఉంటాయి ప్రేమించమని ఎవరిని ఇస్తారా అలా స్టార్ హోటల్ కి పూలు సప్లై చేయమని ఇచ్చింది ఆ డబ్బులు తిరిగిచ్చాయా చెప్తున్నాను కదా తిరిగిచ్చేసాయి ఎందుకు తిరిగి చేయాలి తప్పేంటి ఏ నీ కాంట్రాక్ట్ ఇవ్వకూడదా భలే చెప్పారండి నువ్వు మూస్తావా చెప్పండి అడ్వాన్స్ ఎందుకు తిరిగి చేయాలి నువ్వు మరి అడ్వాన్స్ అయిపోతున్నావు అంటే మీ ఉద్దేశం నేను ఇదంతా మిమ్మల్ని పటాయించడం కోసం చేస్తున్నాను ఏదో హెల్ప్ చేద్దాం అనుకున్నాను ఈ సిటీలో మీకన్న పెద్ద మగాడే లేదనుకుంటున్నారా నాకేం అవసరం లేదు నేను ఒక్క ఒక్క చిటికేస్తే చాలు వంద మంది లైన్ లో ఉంటారు